ఉన్నట్లయితే శంషాబాద్ విమానాశ్రయం సమీపంలో ఘోర అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. శంషాబాద్ విమానాశ్రయం పక్కనే ఘోర ప్రమాదం సంభవించింది. శంషాబాద్ విమానాశ్రయం సమీపంలోని ఇప్పుడే అగ్ని ప్రమాదం జరిగిందనమాట. ఎయిర్పోర్ట్ సమీపంలో నిర్మాణంలో ఉన్న బ్యాటరీ కంపెనీలో మంటలు చెలరేగాయి. మూడో అంతస్తులో తొలుత చిన్నగా ఏర్పడిన మంటలు క్రమంగా వ్యాపించాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలు అదుపు చేస్తూ ఉన్నారు. ప్రమాదానికి గల కారణాలు కూడా తెలుసుకుంటూ ఉన్నారనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే సమీపంలో ఉండడం వల్ల, అంటే ఎయిర్పోర్ట్కి సమీపం పక్కనే ఉండడం వల్ల కొంతగా అలజడైతే కలిగింది. అయితే మొత్తం మీద దీనికి సంబంధించి అంతవరకు కూడా వెళ్లకుండా మంటలను అయితే ఆర్పేందుకు అయితే ప్రయత్నించి ఆర్పడం అయితే జరిగిందనమాట. అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే ఎయిర్పోర్ట్ పక్కనే ఉంది ఈ కంపెనీ అనేది. సో ఇక్కడైతే అగ్ని ప్రమాదం జరగడంతో ఒక్కసారిగా అయితే అందరూ కూడా టెన్షన్కి అయితే గురయ్యారనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఎంత నష్టం జరిగింది, ఏం జరిగింది అనేది ఇంకా మనకు వివరాలు అయితే తెలియరావాల్సి ఉంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.